ఈ సంక్రాంతి పండక్కి మా అమ్మ చేతి అరిసెలు ఎంతో రుచిగా ఉన్నాయండి. ఇంకెందుకు లేటు, మా అమ్మ ఈ అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసింది ఏంటో చూసేద్దామా? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే రెండు రోజుల ముందు బియ్యం అయితే నానబెడుతుందండి అమ్మ. ఇక్కడైతే కొలుస్తుందనమాట మానికతోటి. రెండు మానికల బియ్యం అయితే తీసుకుంటుంది. ఈ రెండు మానికల బియ్యంని ఒక తెపాల్లోకి పోసి వీటిని అయితే ఫస్ట్ శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగిందండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ తెపాలు నిండుగా నీళ్లు పోసేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసిందనమాట. ఈ బియ్యం వచ్చేసి మనకి రెండు రోజులైతే బియ్యం నానాలండి. ఈ రెండు రోజుల్లో మనం ఈ బియ్యాన్ని నాలుగైదు గంటలకు ఒకసారి శుభ్రంగా కడిగేస్తూ నీళ్ళు అయితే మారుస్తూ ఉండాలి. చూసారు కదా, ఇలా అయితే మనం చేస్తూ ఉండాలి. రెండు రోజుల తర్వాత ఇక్కడ వచ్చేసి బియ్యాన్ని మళ్ళీ ఇంకొకసారి అమ్మ శుభ్రంగా కడుగుతుందండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఆ చిల్లుల గిన్నెలోకి బియ్యం అన్నిటినీ తీసుకొని ఇలా వడపోస్తూ ఉందన్నమాట, నీళ్ళన్నీ ఒడిచేటట్టు. ఈ బియ్యంలో నుంచి తడేం లేకుండా నీళ్లు లేకుండా మొత్తం పొడి పొడిగా అయ్యేటట్టు ఉంచుకోవాలండి. అంటే నీళ్లు లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ మొత్తం చిల్లుల గిన్నెలోకి వేసుకొని నీళ్ళన్నీ ఒడిచిపోయేటట్టు అలానే ఉంచేసింది. తర్వాత ఎక్కువ సేపు అయితే అలా ఉంచలేదండి. నీళ్ళన్నీ వచ్చేసిన తర్వాత ఈ బియ్యం తీసుకెళ్ళి పిండి అయితే వేయించుకొని వచ్చేసింది. మామూలుగా అయితే బియ్యము దంచుకోవాలి, అదే రోట్లో పిండి కొట్టుకొని చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే అంత ఓపిక ఎవరికి ఉంటుందండి. పిండి మిషన్లు కూడా వచ్చినాయి కదా, ఇంకా ఆ పిండి మిషన్లో అయితే తడి పిండి అయితే పట్టించుకొచ్చేసి పక్కన పెట్టేసింది. ఈలోపు బెల్లం తీసుకొని ఇక్కడ బెల్లాన్ని అయితే మెత్తగా నలగొట్టేస్తుందండి. చూడండి,
బెల్లం ఇది ఒక్కొక్కటి కేజీ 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 మూడు కేజీ మూడు కిలోలా? నాకు ఇది కూడా వేద్దాం.
బెల్లం వచ్చేసి రెండు మానికలకి మూడు కిలోల బెల్లం అయితే తీసుకుందండి ఇక్కడ అమ్మ. ఫస్ట్ అయితే ఒక కిలో బెల్లము అది నలకొట్టేసేసాము. తర్వాత అయితే ఇక్కడ మిగతాదైతే బెల్లం నలకొట్టేస్తున్నాం అనమాట. ఇలా నలకొట్టుకొని ఒక తెప్పల్లోకి అయితే తీసుకుంటున్నాము. ఈ బెల్లాన్ని అంతా మెత్తగా నలకొట్టుకొని తీసుకోవాలండి. అలానే ఉంచామంటే మనకి బెల్లం అనేది సమానంగా కరగదనమాట. అందుకని మనం బెల్లాన్ని అయితే నలకొట్టుకొని తీసుకోవాలి. ఒక సైడు పాకం వస్తుంది, ఒక సైడు పాకం రాదు. అలాగే పొయ్యి మీద పెట్టిన తర్వాత తిప్పకుండా ఉంచామంటే కొన్ని వాటర్ తీసుకోవాలి, ఎక్కువ కూడా తీసుకోవాల్సిన పని లేదు. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. బెల్లాన్ని మెత్తగా నలకొట్టుకొని కొన్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని తర్వాత మనం కలుపుతూ ఉండాలి. కలపకుండా అలానే వదిలేసామంటే బెల్లం అనేది కరగదనమాట, కరగదు. అలాగే ఒక సైడ్ పాకం వచ్చినట్టు ఒక సైడ్ పాకం రానట్టు ఉంటూ ఉంటుంది. అరిసెలకి ఎంతో ముఖ్యమైనది ఏంటి అంటే పాకం పట్టుకోవటం అండి. ఈ పాకం కనుక కరెక్ట్గా వచ్చిందంటే అరిసెలు చక్కగా వస్తాయి. బాగా ముదిరిపోయిందంటే అరిసెలు పొడి పొడిగా విర్లి విర్లాడుతున్నట్టు వస్తాయి అన్నమాట. అలాగని పాకం లేతగా ఉందంటే చల్లపిండి జారుతూ ఉంటుంది అనమాట, అరిసెలు అనేవి బాగా రావు. అందుకే మనం అరిసెలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది పాకం. ఈ పాకం ఎలా రావాలి ఏంటి అనేది కూడా చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడైతే అమ్మ బెల్లంలో నీళ్ళు పోసి చక్కగా కలుపుతుందండి. ఇది వచ్చేసి తెడ్డు అనమాట. బెల్లం ఇట్లా కలపటానికి యూస్ చేస్తూ ఉంటాము, చెక్కతో చేసింది. అలాగే దీన్ని ఇంకా బెరగొడ్లకి సద్దన్న వండుతూ ఉంటాం కదా, బెరగొడ్లు ఈనినప్పుడు దానికి కూడా యూస్ చేస్తూ ఉంటాము. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఇలాంటిది యూస్ చేసామంటే మనకు చేతులు కాలకుండా చక్కగా కలుస్తూ ఉంటాయి అన్నమాట. తెడ్డు అంటాము మేమైతే దీన్ని. మీరేమంటారు ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒకసారి మా తమ్ముడు కూడా ఈ బెల్లం అయితే తిప్పుతూ ఉన్నాడనమాట కరగటానికి. చూడండి, కొంచెం పెద్ద సైజు నలకొట్టేసాం కదా, అందువల్ల కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి చూడండి, చక్కగా బెల్లం అయితే కరిగిపోయింది. ఇంకా కొన్ని చిన్న చిన్న ఉండలైతే ఉన్నాయన్నమాట. వాటిని కూడా తిప్పుతూ ఉంటే చక్కగా ఇలా కలిసిపోయింది. ఇక్కడైతే పాకం అయితే చెక్ చేస్తుంది అనమాట అమ్మ. ఒకసారి ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని కొంచెం అయితే ఇలా వేసి చూస్తే పాకం అయితే రాలేదు. మళ్ళీ అయితే చెక్ చేస్తూ ఉంది. ఇలా రెండు మూడు సార్లు అయితే చూస్తూ ఉంది. ఎందుకు మా ఇన్నిసార్లు చూస్తున్నామంటే పాకము చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే వెంటనే ముదిరిపోతుంది, లేదా లేతగా ఉంటుంది. ఇలా చెక్ చేసుకుంటూ ఉంటేనే కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది అర్థమవుతుందని అయితే చెప్పింది. సరే, పాకం ఎలా రావాలి ఏంటో చెప్పమని అడిగాను అనమాట. పాకం వచ్చేసి మనకి దీన్ని నీళ్ళల్లో వేసిన తర్వాత ఇలా ఉండలాగా చేస్తే ఉండ రావాలంటండి. మనకి గట్టిగా టిక్కు టిక్కు అని అనాల్సిన పని లేదు. ఆ ఉండని కొట్టినప్పుడు సాఫ్ట్గానే ఉండాలి. జస్ట్ ఉండలాగొస్తే సరిపోతుందంటండి. మనకి గట్టిగా టుక్కు టుక్కు అనుకుంటూ వస్తూ ఉంటుంది కదా, ముదురు పాకం అంటది, అలా రాకూడదు. అలా అని లేత పాకం కూడా రాకూడదంటండి. పాకం అనేది మీడియంలో ఉండాలంట, ఉండలాగా వస్తే సరిపోతుందంట. ఇక్కడైతే పాకం వచ్చేసింది, రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే దింపేసి ముందుగా పిండిని జల్లించి పెట్టుకుందండి. పిండి అయితే పట్టించుకొచ్చిందనమాట మిషన్ దగ్గరే, పిండి మిషన్ ఉంటుంది కదా అందులోనే. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా ఈ పాకంలో వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇదిగో ఇలా కలిపేసిన తర్వాత మధ్య మధ్యలో నెయ్యి కూడా వేస్తూ కలుపుతూ ఉంది అమ్మ. మధ్య మధ్యలో ఈ పా ఈ పిండిలో నెయ్యి అయితే వేసి కలుపుతూ ఉందన్నమాట. చక్కగా ఇలా అయితే పిండి మొత్తం సరిపోయిందండి. కొంచెం కూడా పిండి మిగలలేదు. జల్లించుకున్నప్పుడు కొద్దిగా రవ్వ మిగిలింది, ఒక గిత్త రవ్వ అంతే అన్నమాట.
పిండికి బెల్లానికి చక్కగా సరిపోయిందండి. ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, చక్కగా కరెక్ట్గా సరిపోయిందనమాట. పిండి కూడా కొంచెం కూడా మిగలలేదు. చూసారు కదా చలిపిండి కూడా ఎలా వచ్చిందో, ముద్ద చేయటానికి చక్కగా ఉంది. ఇంక ఇప్పుడైతే చక్కగా నేనైతే కూర్చొని ఒక కవర్ తీసుకొని అలాగే కొంచెం నెయ్యి రాసుకొని నువ్వులు కూడా తెచ్చి పెట్టుకున్నాను. ఇక కొద్దిగా నువ్వులు వేసుకోవటం అద్దటం. ఇక్కడ నేను ఈ అరిసెలు అయితే ఒత్తుతూ ఉన్నాను అనమాట. ఒత్తేసి ఆయిల్లో వేస్తాను. ఇక అమ్మ అయితే మనకి అరిసెల నుంచి నూనె తీయాలి కదా, రెండు అరిసెల గంటెలు ఉంటాయి అన్నమాట. ఆ అరిసె గంటెలతోటి ఈ అరిసెలను అయితే చక్కగా ఒత్తేసి ఇంకొక ప్లేట్లోకి అయితే వేస్తూ ఉంటుంది. అరిసెలు చేయటం అంత ఈజీ అయితే కాదండి బాబు, ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇద్దరు ఉండాలి ఖచ్చితంగా. ఒకళ్ళు ఈ చలిబిండిని తీసుకొని పేపర్ మీద కొంచెం పెద్ద సైజులో అరిసెలాగా ఒత్తేసి నూనెలో వేస్తే, ఇంకొకళ్ళు అరిసెని తిరగేసి నూనెని చక్కగా ఇలా గట్టిగా ఒత్తేయాలన్నమాట. వీడియో చూడండి ఒకసారి, అమ్మ అయితే ఎలా చేస్తుంది ఏంటనేది మీకు అర్థమవుతుంది చూసారంటే. ఈ అరిసెలు వచ్చేసి మేము సంక్రాంతి రోజు అయితే చేస్తున్నామండి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి అయితే ఈ అరిసెలు స్టార్ట్ చేసామన్నమాట. చూడండి, ఇదిగో ఆయిల్ అయితే అమ్మ వేసింది. తర్వాత ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ అయితే ఇలా తిప్పేసింది. ఇదిగో ఈ కలర్ అయితే వచ్చేసిన దాకా ఉంచాలండి అరిసెని. ఇలా వచ్చేసిన తర్వాత ఇవైతే అరిసెల గంటెలండి. ఇవి ఎప్పుడో మేము చిన్నప్పటి నుంచి ఉన్నాయండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీటిని యూజ్ చేస్తూనే ఉందన్నమాట అమ్మ. వీటినైతే ఇలా గట్టిగా ఒత్తేయాలండి ఆయిల్లో. ఒత్తేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న ఆయిల్ అంతా బాండీలో పడిపోతుంది. తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే వేస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఈ చలిబిండి ఉంది కదా, ముందుగా పాకం పట్టుకొని ప్రిపేర్ చేసుకున్న పిండి, ఈ పిండి అంతా ఇంక ఇలానే చేస్తూ ఉండాలండి. కొంచెం నువ్వులైతే నేను పైన అయితే చల్లుతూ ఉన్నాను అనమాట. పైన చల్లేసి ఇంక ఇలా అయితే చేస్తున్నాము. చూడండి, మొత్తం పూర్తయిపోయిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇంక అరిసెలన్నీ అయితే చక్కగా పూర్తయిపోయినాయండి. వీటినైతే ఫస్టు ఒక క్లాత్ మీద కానీ దేని మీదన్నా ఆరేయాలన్నమాట. తీసుకెళ్ళి ఆరేసేద్దాము ఇవన్నీ అయితే. చూడండి, ఇక్కడైతే నేను ఒక గోతం అయితే పరిచానండి. ఇదిగో ఈ గోతం మీద అరిసెలన్నీ అయితే ఇలా వేస్తున్నాను అనమాట. వీటిని ఇలా ఆరబెట్టాలి. చెప్పిందమ్మ ఇలా ఆరబెట్టాలి ఆరబెట్టమని. నేనైతే ఇలా ఆరబెట్టేశాను. నువ్వుల అరిసెలు చూడండి భలే ఉన్నాయి కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇంకెందుకు లేటు, మీకు నచ్చినాయా? నచ్చితే మీరు కూడా చేసుకొని తినే ఉంటారు. సంక్రాంతి కంటే ఖచ్చితంగా అరిసెలు ఎవరైనా ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు కదా. చూడండి, ఇంక ఇక్కడ అరిసెలు అయితే మొత్తం అమ్మ ఆరిన తర్వాత ఒక టిఫినీలో అయితే పెట్టేస్తూ ఉందండి. చూసారు కదా అమ్మ చేసిన అరిసెలు ఎంత సింపుల్గా చాలా రుచిగా ఉన్నాయి అన్నమాట. ఇంకెందుకు లేటు, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.